మొన్న ఒక వీడియో పెట్టాను కదా, పొత్తుల్లో పురుగులు వచ్చినాయి బాగా చూసుకుని ఉడకబెట్టండి అని. ఈసారి చాలా జాగ్రత్తగా చూసుకుని ఒలుచుకుని ఉడకబెడుతున్నాను. ఈ పొత్తులు అయితే చాలా బాగున్నాయి నీట్గాను. వాటర్లో అయితే వేసేసుకుని మా పాప స్కూల్ నుంచి వస్తే ఉడికిపోతుంది. చూసారు కదా, ఇందులో కళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఎంత స్వీట్ కానీ ఎంత ఉప్పు వేసినా తీయగానే ఉంటాయి. ఈవినింగ్ బఠానీ చాట్ చేద్దాం కదా అని బఠానీ నానబెట్టాను. బయట ఒక కప్పు మాకు వచ్చి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. ఇది ఇంట్లో అయితే ఒక పది మంది అన్న తినచ్చు. ఇవి ఇంట్లో చేద్దామని బఠానీ అయితే నానబెట్టాను. పాలు అయితే కాగబెట్టేసాను. ఇదంతా కూడా మార్నింగ్ రొటీన్. ఈరోజు అయితే కర్రీ గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ. ఇందులో కొంచెం ఎండ్రాయిలు కూడా ఫ్రై చేసి వేసుకుంటాం మేము. దాంట్లో కాంబినేషన్ వచ్చి చేపల ఫ్రై. ఇందా తెలుసు కదా, వేడి వేడి రైస్.